నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఉద్యోగులు ముప్పై రోజులు ప్రభుత్వానికి విశ్వాసంతో విధులు నిర్వర్తించి ప్రతిఫలంగా వేతన కోసం ఎదురుచూసే అమాయక జీవులు. వీరికి కుటుంబ సమస్యలు, సమాజం నుండి ఎదురయ్యే సవాళ్లు, ఇవి చాలనట్లు ప్రభుత్వ ఒత్తిడి, రాజకీయ నాయకుల ఒత్తిడి, వీటన్నిటిని భరిస్తూ ఎదుర్కొంటూ తమ స్థాయిలో పరిష్కరించుకుంటూ బాధలెన్నున్నా ముఖానికి చిరునవ్వు పులుముకొని తమ జీవనం కొనసాగిస్తుంటారు. కానీ ప్రభుత్వాలకు మాత్రం వీరిపైన కనికరం లేదు. Telangana ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ తమది ఉద్యోగ అనుకూల స్నేహపూరిత ప్రభుత్వం అని చెప్పుకొచ్చారు. మొదటి పిఆర్సీలో నలభై మూడు శాతం ఫిట్మెంట్ ప్రకటించడం, ప్రోత్సాహకం పేరిట ఒక ఇంక్రిమెంట్ ఇచ్చి వారిని సంతోషపెట్టిన ఆయన రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రమంగా ఉద్యోగులను దూరం పెట్టాడు. ఉద్యమ కాలంలోనూ మొదటి ఐదేండ్లు పనికొచ్చిన ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలు రెండోసారి గద్దెనెక్కిన తర్వాత కాని వారయ్యారు. వారితో మాట్లాడడానికి లేదా వారి సమస్యలు వినడానికి, పరిష్కరించడానికి కూడా ఇష్టపడలేదు. పర్యవసానంగా ఉద్యోగ వర్గాలు ఆయనకు దూరమయ్యాయి. అదే మొన్నటి ఎన్నికల్లో ఆ పార్టీకి ప్రతికూలత తెచ్చిపెట్టింది. ఇక అరచేతిలో స్వర్గం చూపించే సామర్థ్యం ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు అసంతృప్తితో ఉన్న ఉద్యోగ వర్గాలను ఆకట్టుకోవడానికి అనేక వరాలు ప్రకటించింది. అలవి కాని వాగ్దానాలు చేసింది. పెండింగ్ ఉన్న డిఏలన్నీ వెంటనే ప్రకటిస్తామని, ఆరు నెలల్లోనే పిఆర్సీని అమలు పరుచుతామని, మూడు వందల పదిహేడు జీవో బాధితులకు న్యాయం చేస్తామని, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తామని, ఉద్యోగుల బిల్లులన్నీ తక్షణమే విడుదల చేస్తామంటూ తమ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొంది. కానీ ఇరవై రెండు నెలల తర్వాత కూడా ఉద్యోగ పెన్షనర్ల సమస్యలు ఏ మాత్రం పట్టనట్టుగా ప్రవర్తిస్తుంది. ఐదు డిఏలు పెండింగ్లో ఉంచిన ఏకైక రాష్ట్రంగా భారతదేశంలో Telangana అవతరించింది. పిఆర్సీ గురించి కనీసంగానైనా మాట్లాడటం లేదు. ఆరోగ్య పథకానికి సుస్థి చేసింది. ఉద్యోగుల పెన్షనర్లు తమ ఆరోగ్యానికి చేసిన ఖర్చు తాలూకు బిల్లులు విడుదల కావడం లేదు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి గత నెల వరకు దాదాపు పద్దెనిమిది వేల ఐదు వందల మంది ఉద్యోగులు పదవీ విరమణ కాగా వారి గ్రాట్యుటీ, కమ్యూటేషన్ బకాయిలు అలాగే పేరుకుపోయాయి. పదివేల కోట్ల రూపాయల పెన్షనర్లకు బాకీ పడింది ప్రభుత్వం. దాచుకున్న ప్రావిడెంట్ ఫండ్ సొమ్ము, గ్రూప్ ఇన్సూరెన్స్ సొమ్ము కూడా నోచుకోలేదు పెన్షనర్లు. అన్నిటికీ ఒకటే సమాధానం, ఖాళీ ఖజానా మరియు ఎన్నికల సమయంలో వాగ్దానాల వర్షం కురిపించని నాడు ఖజానా ఖాళీగా ఉందని కాంగ్రెస్ నేతలకు తెలియదా? అంటే ఇది కేవలం ఓట్లు దండుకోవడానికి, ఉద్యోగులను మభ్యపెట్టడానికి, మోసం చేయడానికేనా? అడపాదడపా కమిటీలు వేస్తూ కాలయాపన చేస్తూ సమస్యలకు కాలదోషం పట్టించడం సమంజసం కాదు.
మూడు దశాబ్దాల కాలం ప్రభుత్వానికి విశ్వాసంగా పనిచేసినందుకు ఉద్యోగి పదవీ విరమణ సమయంలో గ్రాట్యుటీ ఇస్తారు. ఆ డబ్బు పదహారు లక్షల వరకు ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగుల సర్వీస్లో మిగిలిన సంపాదిత సెలవును సొమ్ము చేసుకునే అవకాశం కల్పించారు. ఇది ఉద్యోగ స్థాయిని బట్టి పదిహేను నుంచి ఇరవై ఐదు లక్షల వరకు వస్తుంది. కానీ ఆ సొమ్మును కూడా ప్రభుత్వం విడుదల చేయడం లేదు. ఇక కమ్యూటేషన్ సొమ్ము పెన్షనర్ తీసుకునే డబ్బులో నలభై శాతం ప్రభుత్వం రిటైర్ కాగానే ఇచ్చి ఆ సొమ్మును పదిహేనేళ్లలోపు అంటే నూట ఎనభై నెలలు నెలవారీగా మినహాయించుకుంటుంది. అంటే ఒక రకంగా ఇచ్చిన సొమ్ము కంటే ప్రభుత్వం పెన్షనర్ నుంచి ఎక్కువ మొత్తాన్ని వసూలు చేసుకుంటుంది. సుప్రీంకోర్టు ఈ మధ్య ఆ కాలాన్ని నూట ముప్పై ఐదు నెలలకు పరిమితం చేసింది. పెన్షనర్లు ఈ సొమ్ముకు కూడా కనీసం ఏండ్ల కొద్దీ ఎదురు చూడాల్సి వస్తుంది. ఇది కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు లక్షల వరకు ఉంటుంది. కానీ ఇది ప్రభుత్వం తిరిగి నెలవారీగా పెన్షనర్ నుండి రికవరీ చేసుకుంటుంది. రిటైర్ అయ్యే ఉద్యోగి తన బిడ్డ పెళ్లికో లేక ఇంటి కొనుగోలుకో వేసుకున్న పథకాలు నేడు చెల్లా చెదురైపోతున్నాయి. ఆశించిన డబ్బు సకాలంలో రాకపోవడంతో పెన్షనర్లు మనోవేదనకు గురై రోగాల పాలవుతున్నారు. దాదాపు పదిహేను మంది ఆత్మహత్యలకు పాల్పడినట్లు పేపర్లో చదువుతున్నా. నిజంగా ఇవి ప్రభుత్వం చేసే హత్యలుగానే భావించాలి. ముప్పై ఏండ్ల నిస్వార్థ సేవకు ప్రభుత్వం ఇస్తున్న బహుమతి ఇదేనా? పెన్షనర్లకు ప్రభుత్వాలు కేవలం గ్రాట్యుటీ మాత్రమే ఇస్తాయి. మిగిలినవన్నీ వారు దాచుకున్నవి లేదా రికవరీ చేసుకునే డబ్బులు మాత్రమే. కానీ ప్రభుత్వాలు పెన్షనర్లు చాలా భారంగా పరిగణించబడుతున్నారని ప్రచారం చేయడం దురదృష్టకరం. దీన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేసేవారు ఉద్యోగులు. పథకాల అమలుకు సంబంధించి విధానాలు రూపొందించిన వీరే ప్రజలకు చేర్చడం వీరి ద్వారానే అది సాధ్యం. అలాంటి ప్రభుత్వ సేవకులను ప్రభుత్వాలు నిర్లక్ష్యానికి గురి చేయడం శోచనీయం. వారి ఆరోగ్యాన్ని పణంగా పెట్టి అవసరమైతే కుటుంబాలకు దూరంగా ఉండి కరువు కాటకాల్లోనూ తుఫాన్లు వరదల్లోనూ ప్రజల సంక్షేమం కోసం పనిచేసే ఉద్యోగులు నేడు నిరాదరణకు గురవుతున్నారు. మీకు డబ్బులు ఇవ్వడం కోసం ఏ సంక్షేమ పథకాన్ని ఆపేయాలి అంటూ ప్రభుత్వమే ఉద్యోగ నేతలను ప్రశ్నించడం ద్వారా ప్రజలకు ఉద్యోగులకు మధ్య వైరం సృష్టించే ప్రయత్నం చేస్తోంది. వారిని ప్రజల నుంచి దూరం చేస్తోంది. ప్రజలను ఉద్యోగులపై ఉసిగొల్పే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఉద్యోగులు ఎప్పుడూ ప్రజా సంక్షేమాన్ని కోరి పనిచేసేవారే. అందుకోసం తమ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయరు. కానీ పదవి విరమణ తర్వాత కూడా వారి సంక్షేమాన్ని ప్రభుత్వం పట్టించుకోకపోతే వారిని ఆదుకునేదెవరు? చెట్టుకు కాయ భారం కాదు, తండ్రికి పిల్లలు భారం కాదు, ప్రభుత్వానికి ఉద్యోగులు ఎన్నడూ భారం కాదు, కాకూడదు. ప్రభుత్వానికి అప్పు పుట్టకపోతే ఐదేండ్లకు ఒక ప్రాంతంలో పనిచేసే ఉద్యోగ ఉపాధ్యాయులను నమ్మి అప్పు ఎవరిస్తారు? ప్రభుత్వాలకు తమ పథకాల కోసం, విధానాల అమలు కోసం ఉద్యోగులు కావాలి. కానీ వారి సంక్షేమం మాత్రం అవసరం లేదా? ఇది ఎంత అన్యాయం! రిటైర్డ్ అయిన వారి స్థానంలో కనీసం నియామకాలు కూడా లేకపోవడంతో ఉన్నవారే అదనంగా బాధ్యతల్ని కూడా మోస్తున్నారు.
రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు నింపుతామని పాలకులు ఇప్పటి వరకు భర్తీ చేయలేదు. ప్రభుత్వం రాష్ట్ర రాజధాని నుంచి నడుస్తుంది లేదా జిల్లా కేంద్రాల నుంచి నడుస్తుంది. కానీ ప్రభుత్వ ప్రతినిధులుగా ఉద్యోగులు రాజధాని మొదలు మారుమూల గ్రామం వరకు వ్యాపించి ఉంటారు. ప్రభుత్వ పనితీరు ప్రతిబింబించేది పల్లెల్లోనే. ప్రభుత్వ పథకాలు నచ్చకపోయినా, సరిగా అమలు కాకపోయినా వారి ఆగ్రహాన్ని మొదట చవిచూసేది ప్రభుత్వ ఉద్యోగులే. వీరే ప్రజలకు ప్రభుత్వం. వీరే సర్కారు తరపున సమాధానం ఇచ్చుకోవాలి, వారిని సంతృప్తి పరచాలి. ఉద్యోగులు విఫలమైతే మొత్తం ప్రభుత్వం విఫలమైనట్టే. ఉద్యోగులంటే ప్రభుత్వం ఇంకా ప్రజలు అనేది పాలకులు గుర్తించాలి. కొన్నిసార్లు అవసరమైనప్పుడు పెన్షనర్ల సేవలు కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. వారు కూడా ఉత్సాహంగా తమ అనుభవాన్ని జోడించి ప్రభుత్వాన్ని అల్లకల్లోలం నుండి క్షేమ తీరాలకు చేర్చుతున్నారు. ప్రభుత్వాలకు ప్రజలు, ఉద్యోగులు రెండు కళ్ళ లాంటి వారు. వారి అసంతృప్తి, ఆగ్రహం ప్రభుత్వం మనుగడకు శ్రేయస్కరం కాదు. వారి సంక్షేమాన్ని నిర్లక్ష్యం చేసినా లేదా విస్మరించినా అది ప్రభుత్వ పనితీరుపై ప్రతిబింబిస్తుంది. అది ప్రభుత్వ భవిష్యత్తుని నిర్ణయించేదాకా పోతుంది. సమ్మెలు చేయటం, రోడ్డున పడటం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు కొత్తేమీ కాదు. అలాగని వారికి అది సరదా కూడా కాదు. కానీ వారి సహకారానికి పరీక్ష పెట్టడం ప్రభుత్వాలకు క్షేమదాయకం కాదని పాలకులు గుర్తించాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలం. So please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.